ఒక ప్యాకెట్.
ఆంటీ ఆంటీ,
ఇంట్లో ఎవరు లేరు, మీరెవరు?
నేను ఆండాల ఆంటీ వాళ్ళ అమ్మాయిని.
ఆండాలాంటి వాళ్ళ అమ్మాయిరా? రండి రండి కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు?
ఆంటీ చీటీ డబ్బులు ఇస్తా అన్నారు.
ఓహో అవునా, అమ్మ బయటికి వెళ్ళారు, రాగానే చెప్తాను.
ఓ
if you don't mind, నాకు చిన్న డౌట్ ఉంది, అడగచ్చా?
అయ్యో పర్లేదు, దాందేముంది అడగండి.
మీ అమ్మ పెద్ద ఫ్రాడ్ అంటగా, పక్క ఏరియాలో పది లక్షలు లేకపోతే బి ఏరియాలో తిరుగుతున్నారంటగా.
ఈ రూమరు ఎవడో బాగా స్ప్రెడ్ చేస్తున్నాడండి.
ఇది రూమరా?
హా,
అసలు లేడీస్ మీద రూమర్స్ ఎలా స్ప్రెడ్ చేస్తారండి వాడు? కనపడితే చిత్తక బాధని చెప్తాను.
కొట్టేయడం గిట్టేయడం ఏం లేదులే కానండి, వార్నింగ్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు కొట్టకూడదంట అలాంటి వాళ్ళని? అలాంటి వాళ్ళని ఇంతగా వాడు పేరు చెప్పండి ముందలా.
వాడి పేరు బా
బంటి నేనే.
ఆహా, బంటి అంటే నువ్వేనా?
Yes, it's me.
నీ అబ్బా, నువ్వేనారే మా అమ్మ మీద రూమర్ స్ప్రెడ్ చేసేది?
మా అమ్మ తోడే చెప్తున్నానండి, మీ అమ్మ గురించి ఎవరికి చెప్పలేదు, మా అమ్మకు మాత్రమే చెప్పా.
అదేరా మీ అమ్మ అమ్మలకల దగ్గరికి వెళ్ళి మా అమ్మ ఫ్రాడు మా అమ్మ ఫ్రాడు అని చెప్తుందంట్రా. మీ వల్ల మాకు ఐదు లక్షలు బొక్క, మర్యాదగా ఐదు లక్షలు ఇవ్వరా.
ఐదు లక్షలా? నా దగ్గర ఎక్కడ ఉన్నాయండి?
మరి లేనప్పుడు రూమర్ స్ప్రెడ్ చేయడం ఎందుకురా? రూమర్ స్ప్రెడ్ చేయడం ఎందుకు మీకు?
ఇందా కొట్టనన్నారు.
నువ్వే కదరా రెచ్చగొట్టింది, నువ్వే నువ్వే కదా, నువ్వే రెచ్చగొట్టావురా, నువ్వే కదరా రెచ్చగొట్టింది, నువ్వే కదరా.
అబ్బో అబ్బో ఏమండి, ఇది నాకు చెప్పింది ధనాగాడండి.
ఎవడ్రా వాడు? రమ్మనాన్ని ఫోన్ చేయి, అర్జెంటుగా ఫోన్ చేయి,
రెండు నిమిషాలు కూర్చోండి,
ఫోన్ చేయరా, ఫోన్ చేయి.
చేస్తున్నా చేస్తున్నా మేడం. అరే నీకోసం ఇక్కడ ఒక అమ్మాయి వెయిట్ చేస్తుందిరా, తొందరగా వచ్చి తొందరగా చేస్తా, రెండు నిమిషాలు.
అమ్మాయా? వస్తున్నానా?
ఐదు నిమిషాల్లో రావాలి.
ఏంట్రా?
ఆ అమ్మాయి రా నిన్ను అడిగింది.
ఏంటి? హలో, ఏంట్రా?
దానా అంటే మీరేనా?
నేనే. ఏం చేయను, సిగ్గేసిస్తుంది.
మీకు ఆండాలాంటి తెలుసా?
అండాలా? ఆవిడ పెద్ద ఫ్రాడు, ఆవిడ దగ్గర మీరు సీటు వేయకండి. ఏరా
నాకేం తెలుసు, నాకేం తెలీదు.
చెప్పు. అయ్యో ఇంత దగ్గరికి వచ్చేస్తుంది. నువ్వు కళ్ళు మూసుకో.
వీడికి ముడింది.
నేను ఆండాలాంటి కూతురునరా.
అబ్బా అబ్బా
రూమర్ స్ప్రెడ్ చేస్తారా మీరు? రూమర్స్ రూమర్ స్ప్రెడ్ చేస్తారు నా కొడకల్లారా, బేవర్ చదవల్లారా, రూమర్ స్ప్రెడ్ చేస్తారా మీరు?
అబ్బో
కొడకల్లారా, మా అమ్మ మీద రూమర్ స్ప్రెడ్ చేస్తే మీ తలకాయలు లెగిసిపోతాయి. పంది నా కొడక.
ఓ
అమ్మా
పద, ఇలా కూడా ఉండడం కష్టంగా ఉంది నాకు.
గట్టి కుమ్మేసిందిరా. అమ్మా ఆ, ఆ, ఆ.
బంటి, ఏమనుకున్నా గానీ నీ దగ్గర మంచి బిజినెస్ నాలెడ్జ్ ఉంది.
It's common. నాలో టాలెంట్ తెలియడానికి ఇంతకాలం పట్టింది. మీరు ఉన్నారు, చిన్నప్పటి నుంచి నా ముడ్డి వెనకాల తిరుగుతున్నారు. ఏ రోజన్నా నా టాలెంట్ గుర్తించారా? అదే అమ్మాయి చూడండి.
మేము సపోర్ట్ చేసాం లేరా.
చేశారులే, పాకెట్ మనీ ఇస్తాను అందుక.
అమ్మాయికి చేరవట్లేదా?
ఏయ్,
ఏ అమ్మాయి ఫ్రీగా చేస్తున్నావా? అడుగు, గట్టిగడికి ఇచ్చేస్తాడు.
పర్లేదు, మన బంటినే కదా. సరే బంటి, ఈరోజు నైట్ కూడా వెళ్దామా?
ఏంటి ఈరోజు కూడా నువ్వు వస్తావా?
ఏ, నేను రాకుండా ఒక్కడవే వెళ్తావా?
వెళ్ళను.
సరే, నైట్ కలుద్దాం.
రే బంటి, నిన్న ఒకటి అడగాలనుకుంటున్నాను రా.
ఏంట్రా, ఆ అమ్మాయికి షేర్ ఇట్లేదు కదా కొంపతీసి మీ ఇద్దరు షేర్ పెంచుకుంటారా ఏంటి? అది మాత్రం జరగదురా, సారీ.
రే అది కాదే, నక్షత్రం ఎందుకు లవ్ చేస్తుంది అనిపిస్తుందిరా.
నిన్నెందుకు లవ్ చేస్తుందిరా? చేస్తే ఇస్తే నన్ను చేయాలి కానీ.
నన్ను చేస్తుంది అనలేదురా, నిన్నే చేస్తుంది అంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావురా?
లేకపోతే ఏంట్రా, ఇంతవరకు నీతో ఒక్క అమ్మాయి కూడా మాట్లాడలేదు. అలాంటి నక్షత్ర నీకు ఇంతలా సపోర్ట్ చేస్తుందంటే అర్థమేంట్రా?
రే, వాడికి లేని పని ఆలోచన పెట్టమాగరా. వీడితున్నా ఏమనుకోరని చెప్పి తిరుగుతుంది అంతే అమ్మాయి.
లేదురా, నాకెందుకో ఆ పెళ్ళిడికి హండ్రెడ్ పర్సెంట్ పడిపోయింది.
మావా, వీడేదో మాయ చేస్తున్నాడు, చూసుకో మరి.
ఒరే ఇవన్నీ కాదురా, ఇవాళ సాయంత్రం ట్యూషన్ చేయించుకోవడానికి వస్తుంది కదా, అడిగి కన్ఫర్మ్ చేసుకో.
రే, ఏదో అమ్మాయి మనకి పోనీలని హెల్ప్ చేస్తుంది, కరెక్ట్ కాదురా.
సరే, మనస్ఫూర్తిగా ఒక మాట చెప్పు, నక్షత్ర అంటే నీకు ఇష్టమా కాదా?